Hi friends, welcome to my channel. ఈరోజు అండి నా దగ్గరున్న silvercollection మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది ఎలాగ sravanamasam కదండి, మనలో చాలామంది సిల్వర్ కొనడానికి ఇష్టపడతారు, పూజ అది చేసుకోవడానికి. నా దగ్గరున్నవి డీటెయిల్గా విత్ వెయిట్తో సహా మెన్షన్ చేస్తానండి. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా అష్టలక్ష్మి చెంబండి ఇది. లాస్ట్ వరకు చూడండి వీడియో. దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి బ్లాక్ అవ్వకుండా అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తున్నాను, చూసేయండి. చూడండి, ఈ చెంబు లక్ష్మీదేవులన్నీ కూడా బయటకు ఎంబోజ్ అయ్యి మనకి ఫ్రంట్ పార్ట్ తెలియడానికి అక్కడ వినాయకుడు పిక్చర్ అన్నది ఇచ్చారు. అది ఫ్రంట్కి పెట్టుకోవాలన్నట్టు మనకి ఒక ఐడెంటిటీకి అలా ఇచ్చారు. చూడండి, చుట్టూరు డిజైన్ అంతా ఇలా వచ్చింది. లక్ష్మీ అమ్మవారి ఫేస్ అయితే బాగా ఎంబోజ్ అయ్యి వచ్చింది, క్లియర్గా ఉంది. అంటే ఈ కలసంలో వేరే రకంగా కూడా ఉంటుందండి, కొన్ని అందులోనే జస్ట్ ప్రింట్ వచ్చినట్టు అలా ఉంటుంది. కానీ కలసం ఈ రకంగానే అందంగా ఉంటుంది. వెయిట్ అయితే మాత్రం 260 గ్రామ్స్ అండి. నెక్స్ట్ ఇది లక్ష్మీదేవి విగ్రహం అండి, చిన్నదండి, ఒక 3 తులాలకి కొద్దిగా తక్కువలో వచ్చింది. పక్కన కంపల్సరీ ఏనుగులు ఉండాలి కదండి లక్ష్మీదేవి ఉంటే. అవి ఏనుగులు అవి కూడా 3 తులాసు. అక్కడ వెంకటేశ్వర స్వామిది నామాలు అవి ఎంతో కదండి, 2 తులాస్. ఇక్కడ ఈ వినాయకుడు విగ్రహం అన్నది ఇది కూడా ఒక 3 తులాస్లో వచ్చిందండి. ఆవు దూడ ఇంట్లో ఉంటే చాలా మంచిదంటారు. ఇది కూడా 5.6 తులాస్ అండి వెయిట్ అయితేని. ఇది కవర్తో ర్యాప్ అయి వచ్చింది. దీన్ని ఇలాగే ఉంచుకుంటే ఇది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, నా దగ్గర ఉన్న కుంకుమ భరిణ ఇది కూడా 61 గ్రామ్స్ అండి. ఇది రెగ్యులర్ మోడలే కుంకుమ భరిణ.
నెక్స్ట్ అండి గ్లాసులు. మనం పూజలో పానకం ఇలా ఏమన్నా పెట్టుకుంటాం కదా, ఆవు పాలు, పంచామృతం ఇవి పెట్టుకుంటారు కదా. ఇవి జత గ్లాసులు, వెయిట్ 38 గ్రామ్స్. ఇది ఒకటి, ఇది 31.8 గ్రామ్స్ అండి ఇది వెయిట్. నెక్స్ట్ వచ్చేసి ఇది గంధపు గిన్నె అండి. ఇది కూడా 30 గ్రామ్స్ అండి. చూడండి, ఇది పిల్లలు ఆడుకునే టాయ్ అండి. అది సిల్వర్దే. దీని వెయిట్ 4.5 తులాస్ ఉంటుందండి. అది స్పూను. ఇది అగరత్తుల స్టాండు. ఇది కూడా 20 గ్రామ్స్ అండి. ఇది లైట్ వెయిటే. ఇది చూడండి, ఇది కూడా గ్లాసే. చూడండి, ఇది కుంకుమ భరిణ, చాలా బాగుంటుందండి. మేబీ మీరు ఇది ఎక్కడ చూసి ఉండరు, ఎందుకంటే ఇది మేము ఆర్డర్ చెప్పి చేపించుకున్నాము. రెగ్యులర్ మోడల్ కాకుండా డిఫరెంట్గా ఫ్లవర్లా వచ్చి పైన స్టోన్ అది వచ్చి అంతా కూడా చాలా బాగుంటుంది. అదైతే 5 తులాస్ అండి. ఇదైతే పసుపు కుంకుమ వేసుకుని అది గిన్నె అండి, చిన్నదే, అది 4 తులాస్. ఇవి ప్రసాదం గిన్నెలండి. అన్నీ అన్ని రకాల సైజుల్లో ఉంటుంది. ఇది కొంచెం దానికన్నా చిన్నది. ఇది ఇంకొక సైజ్ అండి. ఇవన్నీ ప్రసాదాలు పెట్టుకోవడానికి గిన్నెలు. ఇది ఉదకం వేసుకుని పంచపాత్ర అండి. ఇది 43 గ్రామ్స్. ఇది విడిగా 20 గ్రామ్స్ అండి పంచపాత్ర, ఉద్దరిని అంటారు కదా అది. ఇది కూడా ప్రసాదం వేసుకునే గిన్నెనండి. ఇది కూడా వెయిట్ 6 తులాస్ అలా ఉంటుందండి. ఇది వెయిట్ ఎక్కువగానే ఉంటుంది, మంచి సాలిడ్గా ఉంటుంది అది. ఇది తులసి కోట అండి, సిల్వర్దే. ఇదే అండి నా దగ్గర ఉన్న silvercollection. ఇంకా నేను కూడా చాలా పూజా సామానాలు తీసుకోవాలి, అవన్నీ చూడాలండి ఎప్పుడు అవుతుందో. ఇవన్నీ కూడా మనం క్లీన్గా వాష్ చేసుకుని కోల్గేట్ పేస్ట్తో అయితే సరిపోతుందండి. బాగా ఆరిన తర్వాత క్లాత్ పెట్టుకుని తుడుచుకుని మెయిన్ గాలి తగలకుండా ఒక కవర్లో పెట్టుకుని మనకి ఇచ్చిన ఇటువంటి బాక్సుల్లో పెట్టుకున్నా పర్వాలేదు. జిప్ లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అవన్నా పర్వాలేదు. జిప్ ఉన్న బ్యాగ్స్ అలాగా స్టోర్ చేసుకుంటే ఇవి కలర్ మారకుండా అలాగే ఉంటుంది. నాకు ఆల్రెడీ వేరే కుంకుమ భరణి ఉంది కాబట్టి అది ఓపెన్ చేయలేదండి, ఇంకా సీల్తో అలాగే వదిలేసాను. అది యూజ్ చేస్తాను వేరేది.
చూడండి, ఇవి కొన్ని కొన్ని చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్నవి, అవి కూడా కలర్ బ్లాక్గా అది అవ్వకుండా అలా ఉన్నాయి. చూడండి, ఇలా జిప్ లాక్ బ్యాగ్స్తో అలా స్టోర్ చేసుకుంటే సిల్వర్ అన్నది బ్లాక్గా అవ్వదండి. మనం క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువగా ఉండదు. చూడండి, ఈ అష్టలక్ష్మి కలసాన్ని అయితే ఇది తీసుకుని ఒక 2-3 ఇయర్స్ అవుతుంది. కాకపోతే బ్లాక్ అవ్వకుండా ఏమీ అవ్వకుండా ఉండాలంటే ఇలా క్లాత్లో చుట్టుకుని కవర్లో పెట్టుకుని గాలి తగలకుండా లో పెట్టుకుని జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకుని అలా ఉంచడం వల్ల కలర్ ఏమీ షేడ్ అవ్వలేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీకు ఈ silveritems ఎలా ఉన్నాయి అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.